చర్యకు ప్రతిచర్య మంచిది కాదు. ప్రతిదీ కాలం నిర్ణయిస్తుంది. మనం అభివృద్ధి చేయాలి, రాష్ట్రం కష్టాల్లో ఉంది, ఆ ఆలోచనతో ముందుకెళ్తున్నాం తప్ప ఇంకోటి కాదు. ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈరోజు నేను ఇక్కడ చెప్పింది ప్రతి దగ్గర అమలు జరగాలి. చాలా మంది రాజకీయ నాయకులు మైకు దొరికి ఒకలా మాట్లాడతారు, బయట ఒకలా చేస్తారు. అచ్చెన్నాయుడు జీవితంలో చెప్పాడంటే జరగాలి, జరిగి తీరాలి. మళ్ళీ మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, ప్రెసిడెంట్ నుంచి పార్లమెంట్ సభ్యుల వరకు ప్రోటోకాల్ పాటిస్తాం. ఏదైతే ఎక్కడైనా సరే మా ఎమ్మెల్యేలు లేకపోతే కింద వాళ్ళు ఏదైనా ఉంటే నాతో చెప్పండి, నేను కూడా మాట్లాడి సరి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఒక అవకాశం మాకు వచ్చింది. అందులో
కేంద్ర రాష్ట్ర మంత్రులకి మాకే ఇచ్చారు. ఈ సమయంలో ఈ జిల్లాకు అభివృద్ధి చేయకపోతే ఇంకెప్పుడు చేయలేమని ఒక తాపత్రయంతో పనిచేస్తున్నాం. ఈరోజు పలాస వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలు ఉంటే మాట్లాడుతూ ఉంటున్నారు. ఒక ఎయిర్పోర్ట్ కట్టాలనుకుంటున్నాం. ఎయిర్పోర్ట్ వస్తే ఆ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. దానికి నాలుగు జెండాలు పట్టుకొని ఎయిర్పోర్ట్ మాకు వస్తున్నాం. ఈ జిల్లా అంటే ఎవరు రావడానికి ఇష్టపడడం లేదు. అటు కాకరాపల్లిలో కాల్పులు జరిగాయి, సోంపేటలో కాల్పులు జరిగాయి. ఒక పరిశ్రమ రాకపోతే ఎవరు అభివృద్ధి జరగదు. ఈరోజు మూలపేట పోర్టు, ఆ రోజు నేను బాగుపడాలనుకున్నాను, గత ప్రభుత్వం మూలపేటలో పెట్టింది, నాకు ఇష్టం లేదు, ప్లేస్ మాత్రం అలాగని చెప్పి నేను క్యాన్సిల్ చేశానా? అలాగని చెప్పి నేను అడ్డు పెట్టానా? నాలుగు సంవత్సరాలు ఆ ప్రాంతంలో నాకున్నటువంటి అభిమానం ఎవరికి లేదు. ఆ పంచాయతీలన్నీ నావే. సార్ అన్యాయం చేసినా నా భూములు తీసుకుంటున్నారు, మీరు వచ్చి అడ్డు పెట్టండి, కోర్టు కాకుండా చేయండి అని నాకు చాలా ఒత్తిడి చేశారు. ఒక్క రోజు వెళ్ళలేదు, ఒక్క రోజు కూడా వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా. ఎప్పుడు నేను మాట ఆ రోజు వెళ్లకుండా ఉన్నాను కాబట్టి ఈరోజు ఆ కోర్టు తయారవుతుంది. ఆ రోజు నేను వెళ్ళి అడ్డు పెడితే ఈరోజు కోర్టు అవుతుందా? నేను జిల్లా ప్రజలకి ఈ సమావేశం ద్వారా మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో ఈ జిల్లాని ఏదో ఒకటి చేయాలి. వంశధార ప్రాజెక్టు డెబ్బై నాలుగు శాతం పూర్తి చేశాం. ఐదు సంవత్సరాలు ఐదు పైసలు పెట్టలేదు. మీరు అడగాలి కదా, ఎవరైనా లోన్ ఇవ్వాలి కదా. మళ్ళీ ఇప్పుడు నూట ఎనభై కోట్లు పెట్టి రేపు జూన్ నాటికి వంశధార ప్రాజెక్టు పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడే పలాస వాళ్ళు ఉన్నారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ దివంగత నేత అప్పయ్య గారు ఒక ఆలోచనతో పెట్టారు రెండు వేల మూడవ సంవత్సరంలో. రెండు వేల పద్నాలుగు వరకు ఆ ప్రాజెక్టుకి అతి లేదు గతి లేదు. నేను శివాజీ నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చాం, పనులన్నీ పరిగెట్టించాం. రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ పోయింది.
ప్రాజెక్టుకి అది లేదు గది లేదు. ప్రభుత్వానికి అడిగితే ఇరవై ఐదు శాతం లోపలే ఉంది మీ ప్రాజెక్టు పైసలు ఇవ్వనన్నారు. అదృష్టవశాత్తు ఫైనాన్స్ మినిస్టర్ నాకు బెస్ట్ ఫ్రెండ్. మొన్న తొమ్మిది మాసాల బడ్జెట్లోనే ఒక ముప్పై కోట్లు పెడితే పాత బిల్లులు ఇచ్చాం. మళ్ళీ మన బడ్జెట్లో తొంభై కోట్లు ఇచ్చాం. రెండు వేల ఇరవై ఆరు ఆఫ్షోర్ పూర్తి చేసి అందులో నీళ్లు నిలబెడతారని తాకట్టుతో పనిచేస్తాం. ఇవన్నీ వాస్తవాలు, ఇందులో ఏమి దాపరికం లేదు. దయవుంచి అందరూ సహకరించండి. తప్పుంటే తప్పని చెప్పండి, ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఇబ్బంది కలగని చెప్పండి. అందరూ కలిసికట్టుగా స్వాతంత్రం వచ్చిన సంవత్సరాలైనా ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మీరెవరంటే మా శ్రీకాకుళం అంటారు. అంటే ఈ జిల్లాలో అన్ని వనరులు ఉన్నాయి, కానీ మనం ఉపయోగించుకోకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చే. ఈరోజు ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఎవడు తిట్టుకున్నా ఎవడు విమర్శించుకున్నా మనసా వాచ కర్మను మన పని మనం చేయాలి. చిత్తశుద్ధితో ఈ జిల్లాని అభివృద్ధి చేయాలని పనిచేస్తున్నాం. మీరందరూ ఆ విధంగా సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.